మిమ్మల్ని చంపేడే ఖాయం అయ్యా ఒకవేళ మీరు చచ్చిపోతే నువ్వు పిండా కూడా పెడుతుగానే కర్తవ్యం ఏమిటో చెప్పు కర్తవ్యం ఏముందండి మీరు కావాల్సిందే ఎన్నిసార్లు అంటావయ్యా పాడు మాట జరగాల్సింది ఏమిటో చెప్పు ఏమీ లేదండి మీరు చచ్చినట్టు నటించాలి నటిస్తే నటిస్తే ఏముంది మీరు చచ్చారు అనుకుంటారు వాడు వెళ్ళిపోతారు తర్వాత మీరు ఆయన బతకచ్చు అమ్మ దుర్మార్గుడు అయ్యా అంత గొప్ప ఆలోచన అని సరే పాదు అయ్యా మరేం లేదు ఒకవేళ మీరు చచ్చిపోతే మీ ఆస్తి అన్నం పెట్టి ఉమ్మేస్తావు చదావురా పాదా ఎలా చెప్పండి అమ్మా చెప్ప ఊరుకోమ్మా ఊరుకో అలా ఏడితే పోయిన మావాడి తీరుకోమ్మా అంటే నమ్మల్ని ఎక్కడ ఉన్నాడా బ్రాహ్మణా జరిగింది ఏదో జరిగిపోయింది ఇక ముందు జరగాల్సిన కార్యక్రమం ఏమిటో చూడాలి అమ్మా చూడండి మీ పని గారు చెప్పారో లేదో పోయే ముందు నన్ను పిలిచి కొరే పంతులు నాకు క్రైస్తవ మతం అంటే అభిమానం నన్ను అందరిలాగా తగలబెట్టద్దు పెట్టిలో పెట్టి పాతి పెట్టాలి అని చెప్పారు చూడండి అలా చేస్తేనే కానీ వారి ఆత్మకి శాంతి ఉండదు మీరంతా లోపలికి వెళ్తే నేను ఆ కార్యక్రమం చూసుకోవాలి బాబు బాబునండి పని అత్తైన లోపలికి తీసుకెళ్ళి బాబు లోపలి తీసుకెళ్ళి మీరందరూ అయ్య మీద ఉన్న శ్రద్ధ ఇక్కడికి వచ్చారు వారిని చూశారు మీ దుఃఖం వ్యక్తం చేశారు ఇదంతా అయ్యగారు బతుకుంటే వారు చూసి ఎంత ఆనందించేవారు బాబు నేను అయ్యగారిని పాతిపెట్టే కార్యక్రమం చూసుకోవాలి మీరంతా ఒక్కసారి బయటకెళ్ళారు అయ్యా గారు ఆ పెట్టే కారు ఏర్పాటు చేయించండి నువ్వు నాన్న అంచుతావు అదో పెద్ద చెత్త పంతులు గారు ఈయనే మా నాన్న మా అమ్మ అమ్మ మరి ఇంతగానో చెప్పలేదే అదే అదే ఈయన ప్రతికొండగా చెప్పొద్దండి చచ్చడిని వినగానే పరిగెత్తుకొచ్చింది ప్రతికొండగా నాన్న అని పిలుచుకోలేని దౌర్భాగ్యములు పంతులు గారు నాన్న తమ్ముడు అదేం కుటరదు బాబు నాన్నగారిని పాటి పెట్టాలి పాటి పెట్టాను లేదు పంతుడు గారు మా నాన్నగారు హిందూ మా అమ్మ హిందూ మా అన్న హిందూ నేను హిందూ మనమంతా హిందువులు హిందూ ధర్మశాస్త్ర ప్రకారం నాన్నగారిని కట్టి మీద పెట్టి తన పెట్టాల్సిందే లేదు బాబు నాన్నగారు తన వీళ్ళు రాశారు బాబు వీలు లేదు నామా లేదు మా నాన్నగారికి పాటి కట్టాల్సిందే మేము మెయ్యాల్సిందే వీరిని కట్టెల మీద పడుకో పెట్టాల్సిందే మేము కొరివి పెట్టాల్సిందే లేకపోతే కొడుకులు కాబట్టి ఏం ప్రయోజనం పంతులు గారు తమ్ముడు పాడికర వాళ్ళకు కూడా పాడికడతారు తమ్ముడు వెళ్ళు చూస్తూ వింటూ కూతున్నారా வினாடு <laughs> பாபு బాబు బాబు చూడండి ఇదిగో మొన్న పేపర్ లో వార్త చదివాను అందులో ఒక శవాన్ని ఇలాగే కట్టడి మీద పెట్టగానే లేచి కూర్చుంటా అలా అయ్యారు కూడా లేచి కూర్చుంటారేమో బాబు గంట నిదానించండి బాబు నిదాని బాబు లేదు పత్తులు గారు అలా లేచి వచ్చిన ఆత్మకు శాంతి లేదంటారు బాబు బాబు నా మాట వినడు బాబు నా మాట వినడు బాబు వచ్చారా సమయానికి వచ్చినా రక్షించారు లేకపోతే ఈ శ్మశానానికి బలైపోతాం గోపాలరావు గారు మీకు భర్త అవును పెళ్లి చేసుకున్నారా లేదు పోనీ తాళి కట్టారా లేదు మరి ఈ తాళి ఎవరు కట్టారు నేనే కట్టుకున్నాను కట్టుకోవడం ఏమిటి ఆయన కట్టలేదు ఎందుకు కట్టలేదు పెళ్లి చేసుకోలేదు కనుక అయితే పెళ్లి కాకుండానే తాళీ కట్టకుండా అవును ప్రేమకు ఫలితంగా కాదు ఆయన పశుత్వానికి ఫలితంగా అంటే తెల్లవారితే బలవంతం చేసి నా జీవితాన్ని నాశనం చేశారు మీకు ఇష్టం లేకుండా ఇష్టం లేకుండా చేసేదే బలవంతం బలవంతం చేసిన ఆమె జీవితాన్ని నాశనం చేశావు అది ఇప్పుడు నా చేత ఒప్పించడానికి మీరు నన్ను బలవంతం చేసేస్తున్నారు రూపాయి పారేస్తే దొరికే వస్తువు కోసం దొంగతనాలు బలవంతాలు ఎందుకండి అంటే అంటే పాతికి రూపాయలు ఎవరు పడేస్తే వాళ్లతో తిరిగే మనిషి ఆవిడ అనవసరంగా ఆవిడ బోనెక్కించి బోను పరువు తీసేశారు కోర్టు పరువు తీసేశారు నా పరువు తీసేశారు మీ పరువు తీసేసుకుంటున్నారు కావాలంటే గుంటూరు నుంచి శ్రీకాకుళం దాకా ఎవరినైనా అడగండి వాళ్లే చెప్తారు అది పచ్చి వ్యభిచారు ఏ మాటైనా అనండి కానీ ఆ మాట అంటే నేను సహించ నేను బ్రతుకుతున్నది నా బిడ్డ కోసం నేను కూర్చుకొచ్చింది నా బిడ్డ కోసం నేను పతితను పతివ్రతను నాకు తెలుసు ఆయనకి తెలుసు ఆయన చేసిన ఘోరానికి నా జీవితం నాశనం అయిపోయింది అయినా నాకు కావలసింది నా బిడ్డ నా బిడ్డ నాకు వదిలేయండి నా బిడ్డ నాకు వదిలేయండి అతను మీ జీవితాన్ని నాశనం చేశాడని చెప్పడానికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా ఆధారాలు అతను శిక్షిస్తారా ఇదిగో మా అమ్మను పెళ్లి చేసుకుని గోపాలరావు దిగిన ఫోటో నా తల్లి బ్రతుకుని రాజు తల్లి బ్రతుకుని నాశనం చేసింది వీడియో చెప్పడానికి ఈ కోర్టు కావాల్సింది కన్నీళ్లు పెరబొబ్బరు కాదు సాక్ష్యాలు ఆధారాలు కాగితాల మీద ఉండాలి లాయర్ బుర్ర వాడు అయితే చచ్చిన గలడు బతికించను గల బతికి నాకు అలవాటు నా దగ్గర గంతులు వేస్తే ఎలా ఏమిటో ఇవాళ మనస్ ఆనందంతో డాన్స్ చేస్తుందా పూర్తి కావలసింది సాక్ష్యాలు ఆధారాలే కాదు నిజాలు ఆ నిజాలు చెప్పించడానికి ఒక్కొక్కసారి కన్నీళ్లు కాపించాల్సి వస్తుంది పేడ బలు పెట్టించాల్సి వస్తుంది కోర్టుకి చెవులే కాదు కళ్ళు ఉంటాయి నిజాలు చెప్పించడానికి తుపాకీలు గుళ్ళు ఉంటాయి చెప్పు నిజం చెప్పు నువ్వు మా అమ్మని చూడలేదు చెప్పు మా అమ్మను నువ్వు పెళ్లి చేసుకోలేదు మా అమ్మ ఎవరు తెలియదు మా అమ్మను చూసేవారు చెప్పు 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 లేవండి ఎంత దుర్మార్గుడైనా మొగుడంతటి వాడు భార్య కాళ్ళ మీద పడ్డాడంటే భారతదేశంలో ఉన్న ఏ స్త్రీ అయినా ఏం చేస్తుందో తెలుసా ఆ భర్తని కన్నీళ్లతో నెత్తి మీద పెట్టుకుని పూజిస్తుంది కానీ నేను స్త్రీని కాను ఆ పని చెయ్యలేను ఆరది మనిషి అయ్యే వరకు పువ్వు లాంటిది పెళ్ళయ్యే వరకు అమర తల్లైతే స్త్రీ మీలాంటి వారి రాక్షసత్వానికి బలైన ఆడది పాషాణం అవుతుంది ఆ పాషాణం ముందు ఏడ్చినా ముత్తుకున్నా ప్రయోజనం లేదు వెళ్ళండి జానకి నువ్వు ఇంకా నన్ను అర్థం చేసుకోలేదు నిన్ను నాదాన్ని చేసుకోవాలని నాతో పాటు తీసుకెళ్లాలని వచ్చాను ఇదిగో స్వామి సమక్షంలో నీ మెడలో తాళి కట్టాలని ఎవరో కట్టిన తాడు ఒకటి కదా పవిత్రమైన మీ తాడు ఎందుకులండి తాళి మీద తాళి కట్టినా చచ్చిన వాడని మళ్ళీ చంపినా ఒకటే ఉంచండి వేరే ఎవరికైనా పనికొస్తుంది జానకి జానకి నువ్వు నన్ను ఇంకా నమ్మడం లేదు కదా మీరు నాకు తాళి కట్టేది నన్ను తీసుకుంటానంటున్నది మీ ప్రాణాల కోసమే కదా గోపాలరావు గారు ఇది నా మెడ్లో కట్టేస్తే నేను మీకు భార్యనైపోతాను మిమ్మల్ని చంపేస్తే నేను విధవనైపోతాను ఈ తాళి బొట్టు కోసమైనా మిమ్మల్ని కాపాడతారనిగా తాళి ఎవరు కట్టినా బొట్టు ఎవరు పెట్టినా నేను తీసేది మాత్రం మీరు పోయిన తర్వాత చానకి కానీ నాకు వాటితోనే పోవాలనే ఆశ ఆ ఆశే మీకు ప్రాణం పోస్తుంది నా బిడ్డలు మీ మీద చెయ్యొచ్చు మీ ప్రాణానికి ఏ హాని కలిగించ ఆ దేవుడి మీద ప్రమాణం చేసి నిజంగా నువ్వు దేవతవి దేవతవి ఇప్పుడే మీ అమ్మతో మాట్లాడుస్తున్నాను రండి మీ అమ్మ దగ్గరికి తీసుకెళ్తాం ఆ అమ్మ దగ్గరికి మమ్మల్ని తీసుకెళ్ళక్కలేదురా అటు ఇటొకటి పొడిచి నిన్ను మేమే తీసుకెళ్తాం ఆయన వదిలేండి కటికెట్టికట్లో అడవిలో తిరిగి ఇలాంటి మృగాల్ని పట్టుకునేది పిడిచి పెట్టడానికి కదమ్మా పుడిచి పారేయడానికి ఆ మృగాలు గతిగుండగా ఉపయోగపడకపోయినా చచ్చిన తర్వాత ఉపయోగపడతాయిరా ఇటువంటి వాళ్ళు సచ్చి ఉపయోగం లేదు బతికి ఉపయోగం లేదు ఇలాంటి వాళ్ళతో ఉపయోగం లేకపోయినా అపకారం చేస్తారమ్మా తల్లికి పెట్టని పిట్టకి తల్లిని ఇంటికి ఇల్లాలని ఇల్లాలని ఇంటికి కాకుండా చేస్తారమ్మా అందుకే ఇటువంటి వాళ్ళ కాళ్ళు చేతులు తల నలికి నలికి పొగులు పెట్టాలమ్మా అది కాదు బాబు కొంచెం ఆలోచించండి నేను మీకు తండ్రిని అలాంటి తండ్రిని చంపడానికి పురాణాల్లో కూడా పర్మిషన్ ఉందిరా పిచ్చి తండ్రి ప్రహ్లాదుడి కథ తెలుసుగా చంపిన వాడు ఇక్కడే ఉన్నాడు చావలసిన వాడు ఇక్కడే ఉన్నాడు చూడు లేదు బాబు నేను చేసిన పాపాలకి చాలా సిగ్గుపడుతున్నాను సిగ్గుపడితే చేసే పాపం పోదురా నువ్వు చేసిన పాపానికి నేను పుట్టాను నేను పుట్టిన పాపానికి నా తల్లి పతితయింది నా తల్లి పచ్చితైన పాపానికి నేను రౌడీని అయ్యాను నేను రౌడీ అయిన పాపానికి నీ ప్రాణం రోజు రోజుకి నీ పాపం వడ్డీ వడ్డీ పెరిగి రూపంలో పంపుతుందిరా అన్నయ్య నువ్వేం చెప్పినా విన్నా వద్దన్న ప్రతిదానికి చేతులు కట్టుకున్నాను కానీ కామం కళ్ళు కప్పిన ఇలాంటి రాక్షసుడు చీకట్లో చేసిన పాపం పెరిగి పెరిగి ఎంత మహాశక్తి అవుతుందో ఆ శక్తికి ఎంత శక్తి ఉంటుందో చెప్పాలమ్మా ఈ వెధవ చస్తే కానీ ఇలాంటి వెధవలు కళ్ళు తెలుసుకోరమ్మా ఆయన చంపడానికి వీల్లేదు ఎందుకు నేను మాటిచ్చాను దేవుడి మీద ప్రమాణం చేసి మది మాటిచ్చింది మాటిచ్చావా ఇస్తావమ్మా నువ్వేవైనా ఇవ్వగలవు నీది విశాలమైన హృదయం కదా ఏం చేసినా మీ ఆడవాళ్ళకే తెలియదు శపథం చేసి ప్రాణాలు తీయించడం గలరు మాటిచ్చి ప్రాణాలు కాపాడనవగలరు మీరిచ్చిన మాటకు కట్టుబడితే మీ కొడుకును కట్టుబడవనండి కానీ కట్టుబడాల్సిన అవసరం నాకు లేదు మీకున్నంత గొప్ప మనసు నా అమ్మకు లేదు మీకున్నంత గుండె ధైర్యం బ్రతికాడు మీ కొడుకు కానీ నేను తల్లి తండ్రి లేకుండా బతికేను మీ తల్లి గారు మాట ఇచ్చారట కట్టుబడి ఉండు మనోహర కానీ నేను మాత్రం మనోహరాన్ని కాదు వీడిని పేదలతో బిడ్డవే అనుకున్నారు నీ తల్లికి జరిగిన అన్యాయం నాకు జరిగినట్టే అనుకున్నాను నేను నీ తల్లి అనుకున్నాను నువ్వు నా బిడ్డ అనుకున్నాను అందుకే నా బిడ్డలు మీ మీద చెయ్యి వెయ్యరు అన్నాను కానీ నా బిడ్డ మీ మీద చెయ్యి వెయ్యడు అనలేదు నా బిడ్డ అనుకుంటే నా